ప్రతి ఇంటింటికి గ్యాసు. ఇగో ఈడ గ్యాసు, అగో ఆడ గ్యాసే. పొద్దుగాల ఇంత తాగుతాడట అన్న, సాయంత్రం ఇంత తాగుతాడట. అందుకే చూడు ఓ నాయన గట్టిగా ఉన్నాడు చూడు. దేశీ దేశీ కొట్టుడు, దేశీ గాయ్, desiboy. అగో వాళ్ళ బిడ్డ. హా క్యా
కుడికి కుడికి
ఆవుది, ఆవు పిల్ల ఇది. ఇరవై రెండు లీటర్ దానికి ఇస్తాడు, అసలు మామూలు కాదు. దీనివల్ల అన్నం వండుకోవడానికి ఇంకా ప్లస్ ఎలక్ట్రిసిటీ కూడా అయితే. మనోడు ఇంకో గ్లాస్ తాగు తాగని బలవంతంగా పోసిండు. ఈ ప్రేమ చాలు. ఇట్లాంటి నార్మల్గా ఎంజాయ్ చేసుకుంటూ పోతే మన జీవితంలో ఎట్లాంటి కష్టాలైనా కూడా మనం అన్నీ తీసి పడేయచ్చు పక్కకు. పరోటాలో మనోళ్ళు అయితే పెరుగు వేసుకొని వాళ్ళ స్టైల్లో పెరుగు. హలో హాయ్ అండి, అందరికీ నమస్తే, welcome back to our channel. ఇప్పుడు వచ్చేసి అయితే మనం haryana లో palwal దగ్గర ఉన్నాం. నిన్న చూపించిన కదా రిషి అన్న మన బండికి మొత్తం రేడియం వేసిండు కదా గుజరాత్లో అయితే, అన్న వాళ్ళ ఇంటికి అయితే వచ్చినాం నిన్న. ఇప్పుడు మనోడైతే ఇక్కడ ఇక్కడ బర్రెలు ఉంటాయని చూపిద్దామని నన్ను అయితే తీసుకొచ్చిండు. ఇక వాళ్ళ కొడుకు హాయ్ హాయ్ బోలో హాయ్ కొడుకు, వాళ్ళ బిడ్డ. హా క్యా
కుడికి కుడికి
కొడుకి బిడ్డ. ఇగో అన్న వాళ్ళ ఫామ్ ఇది మొత్తం. ఓ అమ్మ అమ్మ అన్న వాళ్ళ అమ్మ చూడు బర్రెలు ఎంత ఎంత పెద్దగా ఉన్నాయో. ఫోన్లు ఎట్లా కనపడుతుందో తెలియదు కానీ చాలా పెద్ద పెద్ద ఉన్నాయి. నీట్గా కడుగుతుర్రు మొత్తం. కిత్నా లీటర్ దేగా బాయ్? ఏక్
ये देता है अठारह लीटर।
అటారా చూసిరు కదా, పద్దెనిమిది పదహారు, ఏ సెవెంటీన్, అది పదిహేడు, అది పన్నెండు.
हाँ या सेवनटीन लीटर, ट्वेल्व लीटर।
ఓ కిత్నా దేగా
हाँ वो देखा ट्वेंटी ट्वेंटी टू है तो इसमें।
ఏక్ దిన్కో?
हाँ
ఆవుది, ఆవు పిల్ల ఇది. ఇరవై రెండు లీటర్ దానికి ఇస్తాడు, అసలు మామూలు కాదు. ఓ పూరా ఇట్నా ఆప్కా ఏ
और, और भी है, दूसरी जगह बंधा हुआ है आज।
కిదర్? ఇప్పుడు ఇది ఒకటే కాదంట, ఈ కాకుండా ఇంకా సైడ్కి కూడా ఉన్నాయంట, అక్కడికి పోయి కూడా చూద్దాం. మళ్ళీ తర్వాత ఇది అంతా అయిపోయినాక అన్న వాళ్ళ ఇంటి దగ్గర కూడా పోదాం. రిషి అన్న వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తా, వాళ్ళ ఇంట్లో అమ్మ వాళ్ళ అందరినీ కూడా. చూడు కుక్క, ఏ క్యా హోగా హాజా. చూడురి అన్న పెండ ఎట్లా తీసేస్తుర్రో నీట్గా. మనకాడ తట్ట చేతులతోనే ఇక్కడ మంచిగా వీళ్ళు సింపుల్గా తీసేస్తున్నారు, జస్ట్ సింపుల్గా. చూసిరు కదా మన కాడ ఉన్న బర్రెలు నాలుగు లీటర్లు మూడు లీటర్లు ఇస్తేనే ఎక్కువ, లక్ష యాభై వేలు దాకా పడతాడ ఒక్కొక్క బర్రె. అందరు అంటారు కదా haryana haryana బ్రీడ్ haryana బ్రీడ్ అని. అవ్వ haryana బర్రెలు అట్లా అంత అన్ని లీటర్లు ఇస్తాయి కాబట్టి haryana బర్రెలకు అంత రేట్ అన్నట్టు. ఇంకోటి ఏంటంటే మనకు సదర్ సదర్ చేస్తారు కదా హైదరాబాద్లో, సదర్ చేసేటప్పుడు haryana నుంచే తీసుకుపోతారు అనుకుంటా, అంతే. haryana నుంచి బాగా తీసుకుపోతారు మన సదర్ చేయడానికి. మనం కూడా ఒకవేళ వీలైతే ఫ్యూచర్లో ఇక్కడి నుంచే తీసుకుపోవడానికి ట్రై చేస్తా. ఇప్పుడు ఇప్పుడు చూసారు కదా గల్లీలు ఎట్లున్నాయో. ఇక్కడికి వచ్చేసి ఇక్కడ మనకు గ్యాస్ మొద్దులు ఉంటాయి కానీ ఇక్కడ మొత్తం గ్యాస్ పైపులు చూడు డైరెక్ట్. ఓ కిత్నా పడేగా ఏక్ మహీనే కా బిల్?
साढ़े तीन सौ, थ्री थर्टी।
త్రీ థర్టీ, మూడు వందల ముప్పై దాకా బిల్లు పడుతుందట ఒక నెలకు వచ్చేసి. ఇది డైరెక్ట్ ప్రతి ఇల్లుకు ఇల్లుకు ఉంటుంది అన్నట్టు. మొత్తం అండర్ అండర్ గ్రౌండ్ నుంచి గ్యాస్ ఇది. మనం సిలిండర్లు తేవడం, సిలిండర్లు కొనుక్కోవడం, ఇంకా సిలిండర్ బయట పెట్టడం అట్లా దేని అవసరం లేదు. గ్యాంగ్ గ్యాంగ్ చూసారు కదా, గ్యాంగ్ అట్లా ఉంటుంది అన్నట్టు. ప్రతి ఇంటింటికి గ్యాసు. ఇగో ఈడ గ్యాసు, అగో ఆడ గ్యాసే. ఆ, ఓ మనకి ఇబ్బంది లేదు. గ్యాస్ అయిపోగానే గ్యాస్ సిలిండర్ తెచ్చుడు గిచ్చుడు అట్లాంటివి ఏం ఉండవు అన్నట్టు. ఇక్కడ భలే ఉన్నాయి. ఇగో ఇంకొకడ ఫాము, ఏ ఇంకో ఫామ్ అటు ఇది అన్న వాళ్ళది. ఇద్దరు కిత్నా?
उधर बहुत है, उधर गाय रहते हैं।
అచ్చా అచ్చా అచ్చా. ఇక్కడ ఓన్లీ ఆవు ఆవు ఉంటుందంట. ఇది చూడు బర్రెలు నీటికి గడిగి పెట్టారు చూడు, తక్కువ పెద్దవి లేవు ఇవి. మన బర్రెల స మన బర్రెలు ఇలా సగం ఉంటాయి. ఈ జర చిన్నగా ఉన్నాయిలే ఇవి, ఇవి చిన్నగా ఉన్నాయి కానీ అటు సైడ్ ఇవి జర పెద్దగా ఉన్నాయి. ఏ పూరా కిత్నా దేగా?
हाँ, ये देगा वन डे का सारा का सारा एट्टी लीटर्स।
ఏక్
एट्टी नहीं, टोटल देगा हंड्रेड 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 प्लस का।
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు బర్రెలు మొత్తం కలిపి వంద వంద పైకి ఎక్కువ ఇస్తాయంట.
अरे
ఇది చూసిరు కదా మొత్తం కందిపప్పు, ఆ, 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 కందిపప్పు ఇంకా ఆలుగడ్డలు గీలుగడ్డలు కూరగాయలు అన్నీ ఇవి దాన పెడతారంట.
छिलका, चना।
అట్లుంటది అన్నట్టు మొత్తం. ఇక్కడ చూడు బోరింగ్ మోటార్తో సహా. ఇవి మొత్తానికి అయితే బర్రెలు చూసిరు కదా, ఇవి ఉన్నాయి మొత్తం టోటల్గా ఇక్కడ ఏడు బర్రెలు ఉన్నాయి. ఈ మొత్తం ఏడు బర్రెలు కలిపి వన్ ట్వంటీ వన్ థర్టీ దాకా ఇస్తాడు ఈ బర్రెలు. అయ్యి అయితే మాత్రం పదహారు పద్దెనిమిది అట్లా ఇస్తాయంట. మన haryana బర్రెలకు వచ్చేసి ఇట్లా అన్నట్టు. నేను లోకల్ ఇప్పుడు దగ్గర ఉండి ఆ, తెలుసుకుంటున్నా.
फिर इसमें कुछ लिक्विड्स डालते हैं।
దీనివల్ల ఇప్పుడు ఇలా చేస్తున్నారు కదా, ఈ మొత్తం మన పెండ, బర్రె పెండ ఇది. బర్రె పెండని మొత్తం ఇట్లా చేసేసి దీనివల్ల అన్నం వండుకోవడానికి ఇంకా ప్లస్ ఎలక్ట్రిసిటీ కూడా ఇలా అంటే స్టోరేజ్ చేసి అలా ఏదో లిక్విడ్స్ వేసి అలా చేసి చేస్తే ఎలక్ట్రిసిటీ కూడా ప్రొడ్యూస్ అవుతుందంట. ఇంకొచ్చేసి గోబర్ గ్యాస్ కూడా యూజ్ చేస్తారంట. మన వాళ్ళు అయితే లోపల చేస్తున్నారు. ఇప్పుడు అన్న ఉన్నాడు కదా, ఇంతకుముందు మనకు చూపించిన అన్న, ఆ అన్న వాళ్ళ ఆ అన్న వాళ్ళదేనంట మొత్తం ఇది. చూడరు దగ్గర దగ్గర బొచ్చడు చేస్తున్నారు ఇక్కడ. మన దగ్గర పెండని తీసుకుపోయి పెండ కుప్పలు వేసుడే ఉంటది. కానీ వీళ్ళు
आंटी है हमारी आंटी, चाची।
ఇప్పుడు ఓన్లీ జస్ట్ ఈడున్న వాటర్ తీసుకొని అలా పోసి మొత్తం మిక్స్ చేసి అట్లా ఉంచుతారంట. మళ్ళీ పొద్దుగాల వచ్చి అన్ని ఇట్లా వేస్తారంట. కడీలు ఇప్పుడు చాలా ఉన్నాయి, ఇప్పుడు చేయరు అది ఇది అని అంటున్నాడు. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా ఒక ఎండిన ఎండినట్టు పక్క పెట్టిన తర్వాత మళ్ళీ రేపు చేస్తారంట. మాకా ఫ్రెండ్ thank you.
ఏ చూడు, ఏ కిదర్ లేకే
And
ये आग जलाएंगे वहाँ पे पली तरफ।
food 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 cooking
అన్నం వండుకుందానికి, కూర వండుకుందానికి, ఆకంటే మంట పెట్టుకుందానికి అంటే ఇది ఠీక్ హై, ఫిర్ మిలేగా.
बना ली आंटी, बनाओगे? अभी तुम्हारा रोट बन बरसती बनो।
रोटी तो बना ली सुबह ही यार।
దేశీ దేశీ కొట్టుడు, దేశీ గాయ్, desiboy.
हाँ
ఇదే అన్నట్టు పొట్టు, ఇది మొత్తం పులు పులు చేసేస్తారు అన్నట్టు. మనకాడ ఇట్లుండదు, కోసింది కోసినట్టు వేస్తే సగం దొక్కుడు సగం తినుడు, సగం దొక్కుడు సగం తినుడు అట్లుంటది అన్నట్టు. ఇక్కడ ఇటు పొట్టు పొట్టు చేస్తే ఏమైందంటే ఎప్పటికప్పుడే బుక్కుతాయి, కింద పడేసుడు తొక్కుడు ఉండదు కదా, వేస్ట్ కాదు ఎక్కువ. ఆడ స్టాక్ ఉంటుంది, ఈడ స్టాక్ ఉంటుంది, ఆడ అయిపోయినప్పుడు ఈడ తీసుకుపోతారంటే అట్లుంటుంది అంట పరిస్థితి.
स्टॉक है ये।
అగో ఫస్ట్ చూపించిన బర్రెలు అయితే అవి. ఇప్పుడైతే అన్న వాళ్ళ ఇంటి దగ్గరకు వచ్చినాం, అన్న వాళ్ళ ఇల్లు కూడా చూపిస్తారంట, ఒకసారి చూద్దాం. ఈ మొత్తం ఇంకా వాష్రూమ్ ఏరియా ఇదంతా చూడరు ఎంత బాగుందో వాష్రూమ్ ఏరియా. ఇది వచ్చేసి పార్కింగ్, ఇంకా ఇది వచ్చేసి guest room.
Guest guest area and dinner area, sofa.
ఏ అచ్చా అచ్చా సోఫా, లైట్ లైట్ దా చూడరు సోఫా, ఇలా కూర్చోవచ్చు మంచిగా.
हाँ
వచ్చిన గెస్ట్లు ఇలా కూర్చోవచ్చు అన్నట్టు మంచిగా. బా ఎక్సలెంట్ బాయ్, ఇలా కూర్చోవచ్చు. ఓ ఖానా భీ ఇదర్ కాయ, అన్నం గిన్నం కూర బువ్వలు అన్నీ ఈయనే ఇక.
उधर
ఔర్ ఏ కిచెన్,
किचन
ఏ కిచెన్, ఈ కిచెన్, ఓ గ్యాస్ స్టవ్ గీస్ స్టవ్.
वो दूसरा घर है ना जो सेकंड हाउस है, उधर खाना पकाते हैं, इधर खाली नाइट टू स्टे now.
ఇంకో అన్నకు ఇంకో ఇల్లు ఉంది రిషి అన్న వాళ్ళ ఇంటి పక్కన, ఆడ అది చేసుకుంటారంట. ఈడ జస్ట్ నార్మల్గా ఉండడానికి.
Guest गेस्टों के लिए दूध चाय पानी वानी के लिए खाली उसके लिए गेस्ट पानी के लिए।
అచ్చా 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 ఫ్రిడ్జ్, నార్మల్ ఫ్రిడ్జ్. అచ్చా అచ్చా ఓ గెస్ట్లు గిట్ల వచ్చినప్పుడు నీళ్ళు గిట్లు ఇవ్వడానికి అలా ఫ్రిడ్జ్లో అవి పెడతారంట. చూడరు ఇది బెడ్రూమ్.
बेडरूम।
ఓ పూరా ఓ ఉదర్ రాయిగా మొత్తానికి అన్న వాళ్ళు వేరే అక్కడ అన్న అక్కడ ఉంటారు, కానీ ఇక్కడ ఇప్పుడు మన బర్ల ఫామ్ ఉంది కదా, డైరీ ఫామ్, ఆ నుంచి ఇది దీని పక్కన ఉన్న ఇల్లు అన్న వాళ్ళదైతే ఇది.
हाँ
చూడరు బెడ్, ఏసీబీ ఏసీబీ అన్నకు ఏసీ ఉన్నది, బెడ్.
हाँ
వీడికి వచ్చి నార్మల్గా ఫ్రీగా ఉండడానికి, పని చేసుకొని వచ్చి ఫ్రీగా ఉండడానికి మంచాలు, బీరువా, డ్రెస్సింగ్ రూము అవన్నీ ఎక్సలెంట్ ఉంది, అసలు బాగుంది. ఏ క్యా దూద్, ఇగో మన కోసం పాలు తెచ్చిర్రు మనం వచ్చినామని.
हाँ।
ठंडाई है इसमें,
మసాలా దాలా క్యా
नहीं नहीं,
ठंडाई से रख कर बादाम,
बादाम बादाम।
బాదాం
बादाम वाली ठंडाई है।
కూర్చొని తాగుదాం అంటారు. రిషిబాయ్ ఆవో మనోడైతే మనం వచ్చినామని పాలు తెప్పించిండు, తాగుదాం. ఎట్లు నేను టేస్ట్ చూసి చెప్తా. అబ్బా అచ్చా బాయ్, బాదాం పాలు ఇలా మిక్స్ చేసిర్రు, బాగుంది, చల్లగా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకొచ్చినట్టు. అమ్మా ప్రశాంతంగా ఎక్సలెంట్గా ఉంది. ఈయనే మంచిగా తాగి పండుకుంటే అయిపోయి సోఫాల.
और लो।
और लेने का।
బస్ బస్ బాయ్ బస్.
अरे पी जाए, पावरफुल होता है।
ఓహో, ఈ తాగితే గట్టిగా అవుతాం అంటాడు అన్న. నేను ఇక్కడ ఉంటా అంటే ఉండంటాడు మనోడు రిషి అన్న. మంచిగా మనకు ఇది తీసుకొచ్చి అన్నీ చూపిస్తుండు. చాలా అసలు మనం haryana లో ఇదంతా చూడడం అనేది, అది కూడా ఒక సిటీలోకి రావడం, ఒక పరిచయం ఉండడం, ఇవన్నీ తెలుసుకోవడం అంటే మామూలు విషయం కాదు. ఇట్లాంటివి మరెన్నో తెలుసుకుందాం, ఇంకా చాలా చూపిస్తా. చిలకలకు పొలాలకు పోయి కూడా మనోడు ఇంకో గ్లాస్ తాగు తాగని బలవంతంగా పోసిండు. ఈ ప్రేమ చాలు. ఇట్లాంటివి నార్మల్గా ఎంజాయ్ చేసుకుంటూ పోతే మన జీవితంలో ఎట్లాంటి కష్టాలైనా కూడా మనం అన్నీ తీసి పడేయచ్చు పక్కకు. పొద్దుగాల సాయంత్రం, పొద్దుగాల లీటర్ ఇట్నే, పొద్దుగాల ఇంత తాగుతాడట అన్న, సాయంత్రం ఇంత తాగుతాడట.
हाँ
అందుకే చూడు ఓ నాయన గట్టిగా ఉన్నాడు చూడు, ఎంత గట్టిగా ఉన్నాడో అది. ఎవరు ఊపర్ చూడు ఎట్లుందో. haryana లో ఇల్లులు అయితే ఇట్లుంటాయి. ఈ పైన వచ్చేసి ఫ్లోర్ ఇది బాబా ఎక్సలెంట్గా ఉంది. ఈడ అవి వస్తాయి కావచ్చు కొద్దిగా కింద పడకుండా సడన్గా. ఈ కట్టి ఒక సంవత్సరం అవుతుంది. ఇక్కడ ఉన్నట్లేరు మనోళ్ళు. మనోళ్ళది ఆ రిషన్ వాళ్ళ ఇంటి పక్కన ఉంటుంది. ఇది చూడు ఇటు పక్కకు మొత్తం ఇంటి పై నుంచి ఇగో ఇది చేసారు కదా, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఇగో ఇట్లా చేస్తారు అన్నట్టు కనపడుతున్నాయి కదా. మొత్తం పెండని తీసుకొచ్చి కొద్దిగా నీళ్ళు కలిపి ఒక్కొక్క కడి ఒక్కొక్క కడి ఒక్కొక్క కడి చేస్తారు. ఈ మొత్తం వచ్చేసి అంట ఎలక్ట్రిసిటీకి చెప్పినా కదా, ఇంకా మంట పెట్టుకోవడానికి పొయ్యిలల్లా ఇట్లా చేయడం వల్ల మనకు కాలుష్యం కూడా ఎక్కువ రాదు, పొల్యూషన్ అనేది కూడా ఎక్కువ ఉండదు. చాలా ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. ఇంతవరకు మన ఊర్లల్లో పెండని తీసుకొచ్చి ఇట్లా చేయడం ఇంతకుముందు చేసేటోళ్ళు వెనకటి పద్ధతిలో, కానీ ఇప్పుడు చేస్తలేరు. ఓన్లీ గ్యాసులు స్టవ్లు గీవులు అన్ని పెట్టారు. ఇక్కడ ఎంత పెద్ద గ్యాస్ పైప్ లైన్లు అన్నీ ఫ్రీగా ఉన్నా కూడా ప్రతి ఇంటింటికి ఒక పైప్ వేసారు కదా, అయినా కూడా వీళ్ళు ఇయ్యే పెట్టుకుంటారు మంటకు వండుకోవడానికి అన్నిటికి కూడా ఇయ్యే
अरे ये करो, मुझे वीडियो बनानी
तमिल में तो हिंदी थोड़ा कर सके, इंग्लिश में तो कम कर देते।
పెట్టుకుంటారు మనోళ్ళు. ఎక్సలెంట్గా ఉంది. కిందికి వెళ్దాం రండి ఇక. ఓ బిడ్డ
बिड्डा बिड्डा और कुकड़ू
కొడుకు నాయ్ కొడుకు, యా కొడుకు బిడ్డ
कुड़कू। मम्मा को अम्मा and
అమ్మ.
बड़े भाई को अन्ना।
sister in law भाभी को
sister in law బోలే తో వదిన,
वदीना।
బడా ఏ తో వదిన, చోటా ఏ తో మర్దల్.
पहले एम्बुलेंस से चला कर ना इन्होंने, तो लॉकडाउन में इन्हें बहुत पब्लिक बचाया उन्होंने एम्बुलेंस।
भैया फिर ले
అన్న వాళ్ళ ఫామ్ ఇది. ఇప్పుడు ఫ్రంట్ వ్యూ వచ్చేసి ఇల్లు ఇక్కడి నుంచి ఒక అదన్నట్టు అటు సైడ్ వరకు. మనం ఇప్పుడు లోపల చూసినాం కదా, బయట ఫ్రంట్ వ్యూ ఇది. అన్న పేరు వచ్చేసి లోకేష్. రిషి అన్న వాళ్ళ దోస్తే దోస్త్ అచ్చా అన్న వాళ్ళ అన్నట రైట్.
हाँ भाई,
ఇప్పుడు పోయి మన రిషి అన్న వాళ్ళ ఇల్లు చూద్దాం. ఇప్పుడు వచ్చేసి అయితే మన రిషి అన్న వాళ్ళ ఇల్లు అయితే చూద్దాం. మన బండి అయితే ఇక్కడనే పెట్టినాం కదా నైటు. ఇప్పుడు ఇగో ఇది అన్న వాళ్ళది. ఇక అన్న వాళ్ళకు కూడా గవర్నమెంట్ గ్యాస్ పోలే, ఇగో అన్న వాళ్ళది కూడా గ్యాస్ అనేది గవర్నమెంట్ నుంచి, అంటే పైపుల నుంచి మనం సిలిండర్ గిలిండర్ పెట్టని అవసరం లేదు.
हाँ
పైకి పోవాలి. ఏ మా వాళ్ళ అమ్మ, అన్న వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు కింద ఉంటారు, లాగేసుకొని అచ్చా అచ్చా, న్యూ ఫ్రిడ్జ్ లేకే జాయేగా.
फ्रिज लेने गई है, न्यू हाँ
కొత్త ఫ్రిడ్జ్ కొనడానికి పోయారట అన్న వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళు. ఇగో ఇదన్నట్టు వాష్రూమ్ ఏరియా. ఇంకా లోపల అయితే అన్న అన్న వాళ్ళది ఒకటే సింగిల్ రూమ్. అన్న వాళ్ళ రూమ్ అయితే ఇది.
का भी लेकर
ఇగో యువరాజ్ వాళ్ళ కొడుకు వాళ్ళ బిడ్డ. ఇదన్నట్టు సోఫా, అన్న వాళ్ళ టీవీ. ఇదన్నట్టు సింగిల్ రూమ్. అన్న డిజైన్ చూడరు, అక్కడ సొంతంగా చేతితోటి వేసిండు మొత్తం వినాయకుడిని. ఆ థర్మాకోల్ షీట్ మీద కలర్లు వేసి డిజైన్ గీసి అంత అసలు ఎక్సలెంట్. అసలు అది ప్రింట్ సేమ్ మన మిషన్ మీద ప్రింట్ తీసినట్టు వచ్చింది. ఇది అన్నట్టు రిషి అన్న వాళ్ళ ఇల్లు. మొత్తానికైతే నైట్ వచ్చిన స్టే చేసి మంచిగా కోడిగుడ్ల కూర వండిర్రు.
नहीं खाओगे?
రెండు రెండు మూడు రొట్టెలు తిన్నాం, సైలెంట్గా వండుకున్నాం. ఇక ఇంతసేపు ఆడ ఆ ఫామ్, ఆ డైరీ ఫామ్ అవన్నీ చూపించేసరికి లేట్ అయింది. ఇప్పుడైతే పరోటా అయితే తింటున్నాం. పరోటాలో మన వాళ్ళు అయితే పెరుగు వేసుకొని వాళ్ళ స్టైల్లో పెరుగు ఇలా ఇల్లు ఒకసారి ఇట్లా ఎట్లా టేస్ట్ ఉందో ఇలా ముంచుకొని తిని చూద్దాం. బయట నుంచి తింటే బాగానే ఉంది. నైట్ అయితే బాయిల్డ్ ఎగ్, ఉన్న సోర్వా రోటీలు అయితే తిన్నాం నైట్. ఇది వచ్చేసి సలాడ్. బయట స్టఫ్ లెక్క మనం ఉల్లిగడ్డలు పెట్టుకొని తింటాం కదా చికెన్ వేసుకున్నప్పుడు, సేమ్ అట్లా.
गिलास
ఇది వచ్చేసి సల్లా. నైట్ తాగిన సల్లా కొంచెం మిగిలింది, అది మనోడు తాగుతాడు గట్టిగా, అది వాళ్ళకి అలవాటే. కాకపోతే సల్లా కొద్దిగా మసాలా ఎక్కువ వేసారు, ఆ మసాలా కొద్దిగా తాగలేకపోయినాం వాస్తవం చెప్పాలంటే. ఇవైతే టేస్ట్ బాగానే ఉన్నాయి, పర్లేదు. ఎంతవరకైనా కూడా ఏంటంటే మన తెలంగాణలో తెలంగాణ లెక్కనే ఉంటుంది టేస్ట్, haryana ది haryana లెక్కనే. కొంచెం డిఫరెన్స్, కొంచెం డిఫరెన్స్ కాదు చాలా డిఫరెన్స్ కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ టేస్ట్ మన టేస్ట్ ఎప్పుడు కూడా ఒక తీరు ఉండదు కదా. మొత్తానికి టిఫిన్ అంతా అయిపోయింది. ఇప్పుడైతే మేము బయలుదేరదాం అనుకుంటున్నాం ఇక. ఓకే రిషి బాయ్. హో మొత్తానికి నైట్ మార్నింగ్ నేనైతే ఇక్కడికి వచ్చినాక రా ఏడనో ఏడనో అని ఫోన్ చేసిండు. అసలు మన మంచితనం అది. ఎన్ని రోజులు జస్ట్ మనోడని చదువుకుండు. ఓకేనా, ఏం లేవుగా ఇంకా. దా ఇది అన్న వాళ్ళ వ్యూ వచ్చేసి, అన్న వాళ్ళ వైఫ్ ఈ అక్కనే. ఆడు ఏడతాను. బాయ్
बाय बाय कर दो, बाय।
बाय करो, बाय करो।
బాయ్ బాయ్. మన మంచితనం ఏందో అన్నతోటి జస్ట్ టెన్ డేస్ అనుకుంటా మన బండి గుజరాత్ పోయి గుజరాత్లో ఇదంతా చేపించడానికి రేడియం గీడియం వర్క్ మొత్తం పది రోజులు పట్టింది. ఆ పది రోజులు అన్నతోటి నేనున్న మంచితనం. ఎవరు కూడా ఈ రోజులల్లో ఇంటికి జస్ట్ వస్తే ఒక గంట సేపు వండుకో ఉంచుకోవడం ఎక్కువ. నైట్ వస్తే ఇప్పటి వరకు ఇప్పుడు కూడా ఉండు ఉండు అంటుండు. అది మన మంచితనం, మనం ఎట్లున్నాం అనేది దాని బిహేవియర్ బట్టే. ఫోన్ చేసి మరి రా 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 అని వచ్చిందాక పట్టుకుండు. సరే వచ్చేసినాం. ఇప్పుడైతే మన ట్రిప్ అయితే మళ్ళీ నెక్స్ట్ స్టార్ట్ కాబోతుంది. అది వేరే వ్లాగ్లో స్టార్ట్ చేస్తా, ఎందుకంటే ఇంత ముందుకు మనం ఫస్ట్ కాన్ చేసింది చాలా లాంగ్ అయిపోయింది. మళ్ళీ అదే ఇందులో పెడితే ఏమైందంటే చాలా ఎక్కువ అయిపోద్ది వీడియో. Okay bye.
ठीक है, फिर मिलेगा.
ఇట్లే మాట.
మళ్ళీ కలుద్దాం, పక్కా ఇక్కడికి అయితే వస్తాం. ఇంకా haryana కూడా మనం ఫుల్ explore చేయాల్సింది ఉంది కదా. Okay sister, bye. Ram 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 Ram.
Ram Ram.
ఏ కొడుకు.
కొడుకు.
ఈ వీడియో ఇక్కడితో ముగిస్తున్నా. మరొక వీడియోతో ముందుకు వస్తా. మనకి ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై డ్రైవర్స్.